indiramma ఇళ్లకు స్టీల్ దెబ్బ. ఒక్కసారిగా ప్రారంభమైన ఇళ్ల నిర్మాణాలు. సిమెంటు, స్టీల్ ధరలు పెంచిన వ్యాపారులు. బస్తా సిమెంటుపై 20 రూపాయలు పెంపు, టన్ను స్టీలుపై 1500 పెరుగుదల. తలలు పట్టుకుంటున్న లబ్ధిదారులు. సో తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అటు ఇసుక ఇటు ఇసుక అయితే ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్తుంది. అటు స్టీలు, సిమెంటు ధరలు అయితే మళ్ళీ పెరిగిపోతున్నాయి అన్నమాట భారీగాన. సో మనం చూసుకోవచ్చు, ఇందిరమ్మ పథకం కింద మంజూరైన ఇండ్లను తక్షణమే ప్రారంభించాలని, లేకుంటే రద్దు చేస్తామని అధికారులు ఒత్తిడి చేయడంతో నిర్మాణాలకు లబ్ధిదారులు శ్రీకారం చుట్టారు.
ఇదిగో కనపడదు బొబ్బ. అటు కోతి కేక్ చేసింది. డాడీ నీకు కనబడతాను కేకా
దీంతో గ్రామాల్లో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి.
వద్దే.
అయితే ఇదే అదనుగా సిమెంటు, ఐరన్ ధరలు వ్యాపారులు పెంచేశారు. సో ఇలా ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయితే తగిలిందనమాట. లబ్ధిదారులందరికీ కూడా ఇంత ధరలు పెరిగిపోతే సో కొనలేని పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి వారైతే వాపోతూ ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం మరింత సాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు.
బత్తాయిలా తెచ్చుకున్నావు.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.